భీమవరంలో ఈరోజు జరిగిన మీటింగు అందరూ ఎప్పుడూ భీమవరం రావట్లేదు. అందరికీ ఒక కళ్యాణ్ గారు నిలబడ్డారు కానీ ఓడిపోయిన తర్వాత ఎక్కువసార్లు రాలేదు. కార్యకర్తలు అనుకున్న విధానాన్ని కరెక్ట్ కాదు. నేను రాష్ట్రం అంతా నేనే చూడాలి, ఇంకెవరు లేరు కాబట్టి అన్ని చోట్ల తిరగడానికి నాకు సమయం సరిపోవట్లేదు. అదే చంద్రబాబు గారు లాంటి వాళ్ళు చెప్పించినా సాటిస్ఫై అవ్వట్లేదు కాబట్టి నేనే ఇవాళ మాట్లాడడానికి వచ్చాను. రాబోయే ఎలక్షన్లో మరి ఏదైతే తెలుగుదేశం మనకు పొత్తుంది, తెలుగుదేశం అధ్యక్షురాల్ని అదేవిధంగా యాస్పిరెంట్గా ఉన్నటువంటి ఆంజనేయులు గారిని కూడా కలవడం, వాళ్ళు కూడా మీరు చేయకపోతే మాకు ఇమ్మని అడగడం కూడా వాళ్ళు కూడా ప్రతిపాదన తెలియజేశారు. సో ఆయన చేయనప్పుడు వాళ్ళకి ఇవ్వడానికి అభ్యంతరం లేదని అలాంటి మ్యూచువల్గా మరి వాళ్ళు మనకి ఇచ్చిన మర్యాదని మనం వాళ్ళకి ఇవ్వాలని ఉద్దేశంతో ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళి బీజేపీ నాయకులు సత్యనారాయణ గారి ఇంటికి వెళ్ళి ఆ తర్వాత కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడి ఉత్తేజపరిచి గ్యారంటీగా మనం గెలవబోతా ఉన్నాం. జనసేన టీడీపీ ప్రభుత్వం అధికారంలో రాబోతూ ఉంది. ఖచ్చితంగా రా రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం మనం కలిసాం. ఏదైతే ఇప్పుడు ఇస్తున్నటువంటి మీరు ఉచితాలు అని ఏదైతే ఇస్తున్నారు ప్రజలకి, దాంతో పాటుగా అభివృద్ధి కూడా మేము చేస్తాం. మా స్లోగన్ అది.
పథకాలతో పాటు అభివృద్ధికి సంబంధించిన
మీరు బటన్ ఉత్తుత్తి బటన్ నొక్కకుండా అప్పు తెచ్చి బటన్ నొక్కుతున్నారు. మేము డబ్బు సంపాదించి బటన్ నొక్కి దాంతోపాటు అభివృద్ధి చేస్తాం. అది అది కూడా చెప్పడం జరిగింది.
పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయబోతున్నట్టుగా ఏమన్నా చెప్పారా సార్?
డిఫరెంట్గా భీమవరం పోటీ చేస్తాం అనుమానం
డెఫినెట్గా. ఇకపోతే మీకు సంబంధించి మీరు మీకు కూడా ఒక ఇంటిమేషన్ వచ్చినట్టు మీరే పోటీ చేస్తారు.
నాకు ఎప్పుడో వచ్చింది. నేను ఆ పనిలో నేను ఆల్రెడీ నేను నేను జనంలో ఉన్నాను. ఆల్రెడీ నాకు నాలుగున్నర సంవత్సరాల నుంచి నేను ఏ రోజు వరకు నేను మానలేదు. నేను ఆల్రెడీ ఎప్పుడు ప్రచారం టీడీపీ టీడీపీ నుంచి నాయకులు మనకు సపోర్ట్ చేయరు.
టీడీపీ నుంచి ఎలా ఉంది సార్? టీడీపీ నుంచి
వాటరు కింద స్థాయి ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేస్తారు. ఎవరైతే యాస్పిరెంట్ ఉంటారో సహజమే కదా. వాళ్ళ ఏదైనా నాకు రాకూడదు బీజేపీ కానీ రమ్మని అడుగుతున్నారు కానీ నాకు కొత్త ఒప్పుకుని పరిస్థితిలో టీడీపీలో ఉన్న లీడర్ కనపడతాం.
అవును.
దాన్ని బట్టి ఇంకా ఆయన గురించి మనం పెద్దగా మాట్లాడవలసిన అవసరం లేదు.
అంటే రాష్ట్రంలో కొంచెం ఇప్పుడు రాజమండ్రి కావచ్చు, ఇవన్నీ కొన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి సార్. బుచ్చయ్య చౌదరి గారికి, దుర్గేష్ గారికి సంబంధించి ఇలాంటి విషయాలు ఏమైనా చెప్పారు?
ఏం ఉండవండి, ఏ ఏ ఉండవు, అన్ని సర్దుకుంటారు. నాలుగు matter of five days five days
టీడీపీతో కలిసి వెళ్ళాల్సిన అవసరం ఉందండి, అంతేనండి సార్. అలాగే బీజేపీతో కూడా పొత్తు అనౌన్స్ చేశారు ఇదే స్టేజ్ మీద పవన్ కళ్యాణ్ గారు, దాని గురించి ఏమైనా చెప్పారు?
అంటే అన్ని అఫీషియల్గా ఏది రాలేదు కాబట్టి అఫీషియల్ అయిందా.
ఇంకా ఇకపోతే అటు ముద్రగడ గారి గురించి మీరే అందరికీ ఇంటిమేషన్ ఇచ్చారు ఫస్ట్ ఆయన వస్తున్నారు అని చెప్పి, ఎందుకని సార్ ఆయన లేట్ జరిగింది, ఆయన వస్తున్నారా రావట్లేదా అని
వాళ్ళ బీజే బీజేపీకి సంబంధించినంత వరకు బీజేపీ నాయకులు కూడా mudragada padmanabham గారిని తీసుకోవాలని ఒక గట్టి పట్టుతో ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని కొన్నాళ్ళు ఆపవలసిందిగా నాకు చెప్పింది ఆయన. అదే అదే నేను మీకు చెప్తున్నాను. వాళ్ళకి ఏంటంటే చిరంజీవి గారిని పద్మనాభం గారిని పార్టీలో తీసుకోవాలి. సో మీరు కొంచెం కూల్లో ఉండండి, you take some time అని చెప్పండి.
బీజేపీ చెప్పినట్టు తెలుస్తుంది. అంటే అంటే ఇద్దరు అయితే మాత్రం రావడానికి ఉందా సార్? చిరంజీవి గారు ఏమన్నా ఓకే, చిరంజీవి గారి గురించి సార్?
ఆయనకి ఈయనకి ఇబ్బంది లేదు. ఆయన వస్తాను, ఈయన తీసుకుంటాను, ఆయన కూడా వెళ్తాను, వెళ్తారు. ఫైన్ మార్నింగ్ కళ్యాణ్ గారు వెళ్తారు. ఇప్పటికీ నాకైతే నమ్మకం ఉంది.
ఓకే, అండ్ ముద్రగడ గారి దగ్గరికి వెళ్ళి ఆహ్వానించడం అయితే జరుగుతుంది అంటే బీజేపీ కానీ జనసేన.
ఆయన ఆయన నేను ఆయన నాకు ఏమనలేదు, ఆయన మా ఇంటికి వస్తానని రాలేదు కాబట్టి నాకు కోపం కాబట్టి నేను డెఫినెట్గా మా ఇంటికి రమ్మని అడిగారు. అదే ఆయన చేస్తానన్నాడు. ఇవాళ వెళ్ళినట్టుగా కొంచెం ఏదో టైంలో అక్కడ కూడా వెళ్తారని నేను ఆశిస్తాను. ఇప్పుడు కూడా చెప్పాను ఆయనకి.
ఓకే, అయితే డెఫినెట్గా అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే చిరంజీవి గారి గురించి కూడా అన్నారు కదా, చిరంజీవి గారు కూడా ఏమన్నా వచ్చే అవకాశం?
చిరంజీవి గారు రాజ్యసభ ఇస్తున్నారు, ఆయన కూడా బీజేపీ పార్టీలోకి, అంటే ఇద్దరు రెండు రెండు ఒకటే కదా అదే అనే ఉద్దేశం.
అదే సార్, పొత్తులో ఉన్నారు. రైట్ సార్, అయితే మీకైతే ఇంకా మీ ప్రచారానికి సంబంధించి భారీ ఎత్తున జరుగుతున్నట్టు కనిపిస్తుంది.
ప్రచారం బ్రహ్మాండంగా జరుగుతుంది, మీరు చూడండి ఒకసారి కావాలంటే వచ్చి చూసుకోండి.
రైట్ సార్, వస్తాను సార్.